ఆల్రెడీ చైనా మాంజా తాకి చిన్నారి ఒక విధంగా హత్యకు గురైనట్టే చెప్పాలి. సో ఈ కేసులో పోలీసులు గుర్తు తెలియని వ్యక్తి పైన కేసు అయితే నమోదు చేశారు. ఒక నిర్లక్ష్యం కారణంగా చోటు చేసినటువంటి మరణం కింద B N S one nought six oblique one కింద దీన్ని కూకట్పల్లి పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. కానీ ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేట్ చేసేటువంటి క్రమంలో నేరస్తులను గుర్తించడం చాలా వరకు కష్టసాధ్యం అవుతుంది అనేటువంటిదే పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అండ్ తెలంగాణ వ్యాప్తంగా ఇట్లాంటి మరణాలు చూస్తే ఈ ఏడాది ఇది రెండో మరణంగా చెప్పొచ్చు. సంక్రాంతి టైంలోనే జనవరి పదహారున సంగారెడ్డిలో అద్వేష్ కుమార్ అనేటువంటి వ్యక్తి కూడా ఇదే రీతిలో బైక్పై వెళ్తున్నటువంటి క్రమంలో చైనా మాంజా గొంతుకు తాకి ఇక్కడ తన నెక్ అంతా కూడా పూర్తిగా కట్ అయిపోయినటువంటి పరిస్థితి. సో ఆ ఘటన మరవక ముందే మళ్ళీ ఈ నిన్న ఈ ఘటన చోటు చేసుకుంది. అది కూడా సంక్రాంతి పండుగ ముగిసిన పది రోజుల తర్వాత చైనా మాంజా కారణంగా ఒక చిన్నారి మృత్యువాత పడిందంటే ఇది ఎంత ఘోరమో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటన పైన పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ వాళ్ళ కుటుంబానికి జరిగినటువంటి నష్టాన్ని మాత్రం ఎవరు తీర్చలేరు, ఎవరు పూడ్చలేరు. కానీ ఇట్లాంటి చైనా మాంజా పైన పోలీసులు సంక్రాంతి టైంలో ఎంత అవగాహన కల్పించారో అందరికీ తెలిసిందే. ఆ చైనా మాంజాని ఎక్కడా కూడా సేల్ కాకుండా, విక్రయాలు జరగకుండా అనేక చర్యలు చేపట్టారు. సిటీ వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో ఈ చైనా మాంజాను అమ్ముతున్నటువంటి వారిని అరెస్టులు కూడా చేశారు. కానీ కొంతమంది ఎగిరేసేటువంటి వారిలో మాత్రం ఎట్లాంటి మార్పు రాలేదు. యథేచ్ఛగా సంక్రాంతి పండుగ టైంలోనే కాదు, పండగ ముగిసినటువంటి పది రోజుల తర్వాత కూడా స్టిల్ ఇంకా చైనా మాంజాని ఎగిరేస్తూనే ఉన్నారు. ఒక చిన్నారి మరణానికి ఈ చైనా మాంజా దారం కారణమైంది. ఈ ఘటన పైన అయితే పోలీసులు ఫర్దర్గా ఎట్లా దర్యాప్తు చేస్తారో చూడాల్సింది. ఒక మిస్టీరియస్ పర్సన్ ఎవరు ఈ చైనా మాంజాని ఎగిరేశారు అనేటువంటిది ఐడెంటిఫై చేయడంలో ఖచ్చితంగా పోలీసులకి ఇది ఒక ఛాలెంజింగ్ కేసుగా చెప్పాలి. ఫర్దర్గా ఎట్లా చేస్తారో చూడాల్సింది.